ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మకి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఆషాఢ మాసపు చివరి మంగళవారం. ఆషాఢ మాసంలో మనం అమ్మవారి నవరాత్రులు ఎంతో గొప్పగా జరుపుకున్నాం. అలాంటిది ఆషాఢ మాసం అయిపోతుంది, చివరి మంగళవారం. అలాగే శ్రావణ మాస ప్రారంభం అనేది కాబోతుంది. ఇక నుంచి మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు అనేది నిర్వహిస్తూ ఉంటాం. అలాగే ఈ చివరి ఆషాఢ మాసపు మంగళవారం రోజున వారాహి అమ్మవారికి మనం ఇప్పుడు ఒక పదకొండు రూపాయలతో ఇలా చేస్తే కనుక మన సుడి అనేది తిరిగి మనకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు వరదలాగా మనకు వస్తూ ఉంటుంది. కేవలం పదకొండు రూపాయలతో ఈ పరిహారం చేస్తే మనకున్న ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోయి ఈ చివరి ఆషాఢ మంగళవారం రోజున వారాహి అమ్మవారికి మనం పూజ చేసినట్లయితే మనకు సకల శుభాలు చేకూరుతాయని మనకు పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఈరోజు ఆషాఢ మాసపు చివరి మంగళవారం కాబట్టి మనం ఎలాగో ప్రతి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఇల్లు అనేది మనం శుభ్రం చేసుకొని సో నీట్గా అమ్మవారికి పూజ కానీ లేదంటే ఒక చిన్న దీపం కానీ మనం పెడుతూ ఉంటాం. అలాగే ఈరోజు మాత్రం స్పెషల్గా ఈరోజు మనం వారాహి అమ్మవారికి ఎరుపు మరియు తెలుపు రంగు పూలతో పూజించి మనం పండ్లను లేదా తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టినట్లయితే మనం ఆవు నెయ్యి దీపారాధన అనేది చేయాలి. వీటితో పాటు ఇలాంటి ప్రసాదాలు మనం నైవేద్యంగా పెట్టినట్లయితే మనం వారాహి అమ్మ దేవారి అనుగ్రహం అనేది పూర్తిగా పొందుతాం. అలాగే అమ్మవారి ద్వాదశ నామాలతో మనం పూజించాలి. ఇంకా మీకు తెలిసిన అమ్మవారి నామాలు వజ్రఘోషం కానీ, నర్పవి, అపరాజిత ఇలాంటివన్నీ కూడా మీకు ఏది గుర్తుంటే అది, లేదు అంటే మనం రాసుకున్న బుక్లో కూడా మనకు మంత్రాలు అనేటివి ఉన్నాయి. వాటన్నిటితో పాటు మీకు ఒకటి కానీ రెండు కానీ మంత్రాలతో అమ్మవారిని ఒక తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీరు అమ్మవారిని స్తుతించినట్లయితే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదన్నమాట. అలాగే మీకు డబ్బుకి ఎటువంటి అప్పునా సరే అవన్నీ తీరేదానికి మార్గం అనేది దొరుకుతుంది. కాబట్టి ఆషాఢ మంగళవారం రోజున మనం వారాహి అమ్మవారిని పూజించిన మనకు వారిపై ఎల్లప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఎంత సంపాదించినా ఆ డబ్బు ఉండటం లేదని ఎన్ని మార్గాల్లో మనం సంపాదించాలని ప్రయత్నించినా సరే అవన్నీ మనం విఫలమైపోతూ ఉంటాం. ఒక రూపాయి అనేది చేతికి వస్తుంది, కానీ నాలుగు రూపాయలుగా మనకు ఖర్చు అయిపోతూ ఉంది. ఇలా మనం చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వారందరికీ కూడా ఏ రకమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నా ఈ పరిహారం చేసినా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇది పదకొండు రూపాయలతో పరిహారం అండి. మీకున్న ఆర్థిక సమస్యలను, ఆస్తి ఆస్తి సమస్యలను తొలగిస్తుంది. అంతేకాకుండా ఎవరైనా మీ సంపాదన అనేది చూసి మీరు ఇంత సంపాదిస్తున్నారు, వాళ్ళకేమి చాలా డబ్బు ఉంది, చాలా లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అని మీ భర్త వ్యాపారం కానీ, మీ మీదేదైనా సరే ఉద్యోగం చేస్తున్నా కానీ నెల జీతం అనేది ఇంత వస్తుంది అంత వస్తుంది అని అనుకొని మీపై కనుదిష్టి పడుతూ ఉన్నా కూడా అలాంటి వారందరి దిష్టి అనేది పోగొడుతుంది అన్నమాట. కాబట్టి మీరు మీ పిల్లలు ఏదైనా సంపాదన వృద్ధి చెందాలన్నా, ఎగ్జామ్స్లో కూడా బాగా చదువుతున్నాడు, మంచిగా మార్కులు తెచ్చుకుంటున్నాడు, ఇలాంటి దిష్టి అంతా పోవాలంటే ఈ పరిహారం అనేది చేయాలి. ఈ పరిహారం పదకొండు రూపాయలతో ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. ఫస్ట్ ఒక గాజు బౌల్ అనేది తీసుకోవాలండి. లేదంటే కూడా ఒక ప్లేట్ అయినా, ఒక ఇత్తడిది కానీ రాగిది కానీ ప్లేట్ అయినా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పదకొండు రూపాయల కాయిన్స్ అనేది తీసుకోవాలి. ఒక రూపాయి కాయిన్స్ ఒక పదకొండు అనేది తీసుకోవాలన్నమాట. రూపాయివే తీసుకోవాలండి, ఒక ఐదు రూపాయలవి అట్లా అనేది తీసుకోకూడదు. రూపాయి కాయిన్స్ ఒక పదకొండు తీసుకున్న తర్వాత అన్ని చిల్లరగా ఉన్న రూపాయి కాయిన్స్ అనేది తీసుకోవాలి. అలా తీసుకున్న రూపాయి కాయిన్స్ని ఒక గాజు బౌల్ అనేది తీసుకోవాలండి. ఆ గాజు బౌల్లో ఒక ఐదు రూపాయి కాయిన్స్ అనేది వేయాలి. రౌండ్గా రూపాయి కాయిన్స్ అనేది ఐదు వేయాలన్నమాట. దానిపైన ఉప్పు అనేది కొద్దిగా ఒక రెండు స్పూన్ల ఉప్పు అనేది వేయాలి. అలా వేసిన ఉప్పు పైన మళ్ళీ ఒక ఐదు రూపాయి కాయిన్స్ అనేది వేయాలి. అలా ప ఐదు రూపాయి కాయిన్స్ వేసిన తర్వాత దానిపైన మళ్ళీ ఉప్పు అనేది వేయాలి. ఈ విధంగా రెండు లేయర్ల ఉప్పు అనేది వేసి కింద రూపాయి కాయిన్స్, పైన ఉప్పు, మళ్ళీ రూపాయి కాయిన్స్ ఒక ఐదు, మళ్ళీ ఉప్పు, ఇలా వేసిన తర్వాత పైన అంతా ఖాళీగా ఉంటుంది కదా, ఇక మిగిలింది ఒక్క రూపాయి కాయిన్ మన చేతిలో మిగులుతుంది. ఆ రూపాయి కాయిన్ అనేది చేతిలో పట్టుకొని మనం గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. ఈ పరిహారం ఎందుకోసం చేస్తున్నారో చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తర్వాత ఏదైనా సరే మీకు అప్పు అనేది తీరాలి, లేదంటే మీ అమ్మాయి పెళ్ళి అనేది కావాలి, లేదు అంటే మా అబ్బాయి జాబ్ రావాలి, మా అబ్బాయికి ఇంక్రిమెంట్స్ పెరగాలి, లేదంటే మా అబ్బాయికి మీరు ప్రమోషన్స్ అనేది పెరగాలి, మా సొంత ఇంటి కల, ఇలా ఏదైనా సరే మీ సంకల్పం అనేది చెప్పుకున్న తర్వాత మిగిలిన ఆ రూపాయి కాయిన్ని, మీ చేతిలో ఉన్న పట్టుకున్న రూపాయి కాయిన్ని ఆ ఉప్పు వేసిన ఆ బౌల్లోనే పైనే పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టేసిన ఈ గిన్నెని మీరు లక్ష్మీదేవి పటం అనేది ఉంటుంది కదా, లేదంటే వారాహి అమ్మ పటం, అందరికీ వారాహి అమ్మ పటం అనేది ఉండకపోవచ్చు, లక్ష్మీదేవి పటం ఉన్నా కూడా ఆ పటం ముందనేది ఇంకొకసారి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ గిన్నెను ఏదో ఒక గదిలో ఈశాన్య మూల అనేది పెట్టేయాలి. అది వంట రూమ్లో అవ్వచ్చు, దేవుడి గదిలో కావచ్చు, లేదంటే మీ బెడ్రూమ్లో కూడా కావచ్చు, ఈశాన్య మూల అనేది పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఈ గిన్నెను ఆషాఢ మాసపు మంగళవారం మనం రాత్రి ఇది చేసిన వెంటనే పెట్టేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇది గురువారం ఉదయం ఈ గిన్నెను తీయాలి. ఆ గిన్నెలో పైన ఉన్న ఈ రూపాయి కాయిన్స్ అన్నింటినీ ఒక కవర్లో వేసుకోవాలి. ఉప్పుని తీసి ఒక కవర్లో వేయండి. ఉప్పు అంతా తీసిన తర్వాత మిగిలిన కాయిన్స్ అన్నీ ఉంటాయి కదా, వాటన్నింటినీ తీసి రెడ్ క్లాత్లో వేయాలి. కవర్లో అయినా వేయండి, లేదంటే రెడ్ క్లాత్లో అయినా కట్టుకోండి. ఇలా కట్టిన ఈ క్లాత్ మూటని మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ మూటను హుండీలో వేయండి. ఏ గుడైనా పర్వాలేదు, అమ్మవారి గుడి కావచ్చు, లేదంటే స్వామివారి గుడి కావచ్చు, ఏ గుడిలోనైనా హుండీలో వేసేయండి. ఇలా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది ఫ్రెండ్స్. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తరిమి కొట్టేసి మీకున్న దరిద్రాన్ని అంతా కూడా తొలగించేస్తుంది. దీంతో మీకు ఎటువంటి అప్పుల బాధలున్నా కూడా అన్నీ తొలగిపోయేసి మీ సంపాదన ముందు కంటే కూడా రెట్టింపు అవుతుంది. మీ ఒక కవర్లో వేసిన ఆ ఉప్పుని తీసి మీరు నీటిలో కానీ, లే పారే నీళ్ళలో కానీ, లేదు అంటే మీకు షింక్లో కానీ దాన్ని కరిగేంత వరకు కరిగించేసి నీళ్లు వేసి పోసేయాలి. ఇలా ఇలా చేస్తే కనుక మీ సంపాదనలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా కూడా తొలగిపోయి మీకు మరింత ధన సంపాదన అనేది పెరుగుతుంది. మీరు లక్ష్మీదేవిని పూజించే ఈ పదకొండు రూపాయలతో పరిహారం చేసుకుని ధనవంతుడిగా మారిపోవచ్చు అనమాట. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మీరు ఫలితాన్ని పొందుతారండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు అష్టైశ్వర్యాలతో మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు కోటీశ్వరులుగా మారే రోజు అనేది మీకు వస్తుంది. కాబట్టి మీ లైఫ్లో జరిగే అద్భుతాలు అనేటివి మీరే చూస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అద్భుత మార్పులు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ మంగళవారం రోజు చక్కగా ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.